నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రెండు కార్లు కూడా మన ఛానల్ పెట్టి అయితే అమ్మడం అయితే జరిగింది. ఇంకా ఒక్కొక్క కార్ అయితే డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ కార్ అయితే ఈరోజు డేట్ వచ్చేసి పదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారం రోజు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నిన్న శుక్రవారం రోజు తొమ్మిదో తారీఖు శుక్రవారం రోజు ఈ బండి వీడియో అయితే పోస్ట్ చేశాను నేను మన ఛానల్లో. ఆ వీడియో చూసి మన ఆంధ్రప్రదేశ్ పల్నాడుకి చెందిన నరసరావుపేటకు చెందిన అన్నయ్య పేరు అయితే సయ్యద్, ఒక్క నిమిషం, సయ్యద్ మహమ్మద్ అన్నయ్య పేరు అయితే, సారీ కరెక్ట్ నేను చూడలేదు, నా ఫోన్లో ఉంది ఆధార్ కార్డు. సయ్యద్ మహమ్మద్ అన్నయ్య పేరు అయితే, అన్నయ్య అయితే నాకైతే ఈ బండి కోసం అయితే ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపారు. నేను ఈ బండి వీడియో పోస్ట్ చేసిన ఒక ఐదు పది నిమిషాల్లోనే అన్నయ్య అయితే నాకైతే ఫోన్ చేసి వెంటనే నేను లైన్లోనే ఉన్నాను, లైన్లో ఉంచే నా పర్సనల్ నెంబరు ఫోన్పే నెంబర్ తెలుసుకొని దానికైతే యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపారు. దాని తర్వాత నిన్నటి నుంచి ఈ రోజు వరకు దగ్గర దగ్గర ఒక వెయ్యి కాల్స్ అంటే వచ్చాయండి ఈ కారు కోసం. ఎందుకంటే ఈ కారు కూడా నిజంగా అంత క్వాలిటీ అంటే క్వాలిటీగా ఉంది. ఒకసారి అయితే తిరుపతి నుంచి అయితే ఫోన్ చేసి నలభై వేల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తా అంటే ఆ కస్టమర్ ఇస్తాడేమో, నేను ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకి ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలకి ఇప్పించానండి, నలభై వేలు ఎక్స్ట్రా ఇస్తా ఇస్తాడేమో అని అడగండి అని చెప్పేసి అంటే, లేదు సార్ నేనైతే అడగనండి అని చెప్పేసి అంటే, మీరు అడగండి కావాలంటే మీరే తీసుకోండి అని చెప్పేసి కూడా అన్నారు. లేదు లేదు నేను కస్టమర్తో మాట్లాడతా అని ఆ కస్టమర్ ఈ బండి ఎవరైతే అడ్వాన్స్ పంపారో ఆ అన్నయ్యకి ఫోన్ చేసి కాన్ఫరెన్స్ తీసుకొని కాన్ఫరెన్స్లోనే మాట్లాడిచ్చి, అన్నయ్య మీకు నలభై వేల రూపాయలు హాఫ్ అన్ అవర్ కూడా కాలేదు, నలభై వేలు ఎక్స్ట్రా ఇస్తా అన్నారు సారు, ఇస్తావా అంటే అన్నయ్య అయితే నేనైతే ఇవ్వను అని చెప్పేసి అన్నాడు. దాని తర్వాత ఇంకా చాలా మంది కూడా నాకైతే ఫోన్ చేసి అడిగారు. ఒక్కసారి మన ఛానల్లో ఏదైనా బండి పెట్టి వీడియో పెట్టి అమౌంట్ టోకెన్ వేసిన తర్వాత నేను అది వాళ్ళకే ఇస్తాను తప్పితే ఇంకా యాభై వేలు ఎక్స్ట్రా ఇచ్చినా లక్ష రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చినా నేను బండి ఎవరికి అమ్మనండి. ఇంతకు ముందు ఒక క్రిస్టా బండి కూడా ఇలాగనే జరిగింది, యాభై వేలు ఎక్స్ట్రా ఇస్తా అంటే కూడా నేనైతే ఇవ్వలేదు. ఈ బండి అయితే ఇప్పుడైతే అన్నయ్యకైతే తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు కంటైనర్కి ఇచ్చి అయితే మన చిలకలూరుపేట కానీ లేకపోతే ఆ నియర్ బై అయితే పంపిమని చెప్పేసి అని అన్నారు. ఈ బండి అయితే వెళ్ళిపోతుందండి. ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలకి ఇచ్చాను. Toyota Innova two point five V version రెండు వేల పదిహేను పన్నెండవ నెల బండి, ఫస్ట్ ఓనర్ బండి, కేవలం నలభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. మన ఛానల్లో ఫుల్ వీడియో కూడా ఉంది, కావాలంటే చూడొచ్చు. ఇంకా ఈ బండి విషయానికి వస్తే ఈ బండి నేను two thousand seventeen manufacturing eighteen registration, ఒక వారం రోజులైంది వీడియో పెట్టి. ఆ వీడియో చూసి ఆ బ్రదర్ పేరు అయితే పేరు చెప్పలేదు, ఇంకా నాకు ఆధార్ కార్డు అవి డీటెయిల్స్ పంపలేదు. బండి అయితే డెలివరీ తీసుకున్నాను. బ్రదర్ ఊరు వచ్చేసి మన వైజాగ్ దగ్గర విజయనగరం అండి. విజయనగరం నుంచి అయితే నాకైతే డబ్బులు పంపి ఈ బండి అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ బండి అయితే నేను హైదరాబాద్లో ఉంటాడు బ్రదర్ అయితే, హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తాను అన్నట్టు. Two thousand seventeen manufacturing eighteen registration S Cross Zeta variant, అరవై ఐదు వేలు తిరిగింది, first owner, lady driven car అండి. ఈ కార్ నేను ఐదు లక్షల యాభై వేల రూపాయలకి ఇప్పించానండి. ఈ బండి అయితే ఎనిమిది లక్షల అరవై వేలకి ఇప్పించాను. కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఉంటుందండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. వీళ్ళు కంటైనర్ డ్రైవర్స్. భయ్యా ధ్యాన్ సే లే జాओ, ఠీక్ హై. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపిస్తున్నాను చూడండి. ఫుల్ గాలి దుమ్మండి మొత్తం, దీని మీద ఇట్లా మట్టి పడిపోయి ఉంది చూడండి ఒకసారి, మొత్తం మట్టి పడిపోయి ఉంది. మంచి నీట్గా చేపించి తీసుకొచ్చిన బండి.
చూసారా మట్టి ఎట్లా పెరగబోయిందో, గాలిదుమ్ము వస్తుంది. ఈ బండి గురించి కూడా నాకు చాలా మంది ఫోన్ చేశారు. సో అప్పటికే ఇదైతే అయిపోయిందండి. ఒకసారి చూడొచ్చు గాలిదుమ్ము ఎట్లా వస్తుంది అన్నది. ఈ బండి గురించి అయితే ఇక మనకి దీని గురించి మాటలు లేవండి, ఎందుకంటే ఇంత ఎక్స్ట్రాడినరీ బండి నేను కూడా చాలా తక్కువ దొరుకుతాయండి ఇటువంటి. దీని గురించి అయితే నాకైతే బోలెడు మంది ఫోన్లు చేశారు. సెవెన్ సీటర్ వెహికల్ ట్రావెల్స్ నడుపుకునే వాళ్ళు విజయవాడ నుంచి కూడా బోలెడు మంది ఫోన్ చేశారండి. ఒకసారి ట్రైన్లో తీసుకోండి, ఇప్పియండి, అది ఇది అని చెప్పేసి పదివేలు ఇరవై వేలు ఎక్స్ట్రా ఇస్తాం, ఏదో ఒకటి చేయండి అని చెప్పేసి అడిగారు. కానీ నేనైతే ఎప్పుడు కూడా అలా చేయనండి, ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకే ఇస్తాను. ఇరవై రైట్ సార్, ఈ బండి అయితే రెండు బండ్లు అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాయండి. ఈ బండి నేను ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలకి ఇప్పించాను. ఆ బండి అయితే ఐదు లక్షల యాభై వేల రూపాయలకి ఇప్పించాను ఢిల్లీలో. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఇచ్చారు. ఈ బండి రెండు బండ్లు కూడా బై రోడ్ పంపమంటే బై రోడ్ పంపిస్తాను, కంటైనర్కి అయితే కంటైనర్కి అయితే పంపిస్తానండి. మీకు ఎలా కావాలంటే అలా పంపిస్తాను. చాలా మంది కంటైనర్కి పంపించండి, బై రోడ్ ఎందుకు రిస్క్ చెప్పేసి అంటే బై రోడ్ కాకుండా కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తాను. ఇప్పుడు ఈ రెండు బండ్లు కూడా గుడ్గాం వెళ్ళి అక్కడ లోడ్ అయ్యి ఒక వారం రోజులు తిరిగే లోపల ఈ బండ్లు అయితే అక్కడికైతే వెళ్ళిపోతాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Okay sir.